సార్ మొన్నటే మొన్నటి నుంచి కొంతకాలంగా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఇక చిన్న చిన్న వాళ్ళు, ఈ సడన్గా ఫేమ్ వచ్చిన వాళ్ళు ఏదో ప్రమోట్ చేసిర్రు అనేది ఓకే. కానీ ఈ రోజు తీసుకుంటే ఈరోజు మియాపూర్ పోలీస్ స్టేషన్లో విజయ్ దేవరకొండ పేరు కానీ, ప్రకాష్ రాజ్ పేరు కావచ్చు, లేదా లక్ష్మీ మంచు పేరు కావచ్చు, ప్రణీత హీరో హీరోయిన్ ప్రణీత రానా, ఈ రకరకాల పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి.
రానా
అది కూడా పెద్ద పెద్ద వాళ్ళు.
అదే
ఎట్లా చూడాలి సార్ దీన్ని? ఏంది ఏంటి పరిస్థితి?
అది ఎట్లా ఎట్లా చూసేదమ్మా, ఎవరైనా సరే whether it celebrity or normal person, ఇలాంటి యాప్స్ని ప్రమోట్ చేయడం తప్పే ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్,
అది మామూలు చేస్తే తప్పు, సెలబ్రిటీ చేస్తే ఒప్పు కాదు కదా.
అవును. ఉమ్,
సెలబ్రిటీ ఎవరైనా you should have knowledge.
Right.
నువ్వు డబ్బులు వస్తున్నాయి కనుక నేను చేస్తాను అంటే చెల్లదు. డబ్బులు వస్తాయి కనుక నాకు డబ్బు, నా ఇమేజ్, నా పేరు, నా ఇమేజ్ని బట్టి నాకున్న సెలబ్రిటీ స్టేటస్ బట్టి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కనుక ఏదో బయట ఇవ్వమన్నారు ఇచ్చాను అంటే కుదరదు.
ఉమ్, ఉమ్,
అది అది నీకు సోషల్ నువ్వు క్రాస్ చెక్ చేసుకోవాలి.
రైట్. క్రాస్ చెక్ చేసుకోవాలి.
ఇది అలాంటి. అందుకని వీళ్ళు సెలబ్రిటీస్ అందరూ కూడా they should take Amitabh Bachchan, Sachin Tendulkar, Dhoni ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు సెలబ్రిటీస్, వాళ్ళు మీకన్నా పెద్ద సెలబ్రిటీసే.
ఉమ్, అవును అవును
ఇప్పుడు దొరికిన వాళ్ళకన్నా పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళు. వాళ్ళు కోట్లు ఇస్తారు, మీకు లక్షలే వాళ్ళు కోట్లు ఇస్తారు.
అవును.
అయినా సరే వాళ్ళు ఆ కోట్లకు ఆశపడి ఇష్టమైనట్టు చేయలే.
ఉమ్,
అదే అమితాబ్ బచ్చన్ కోలా డ్రింక్ కోసం పబ్లిష్ చేయమంటే నో అన్నాడు. నో, దానివల్ల ప్రజల ఆరోగ్యం చెడిపోతే పిల్లలు తాగుతారు ఎక్కువ, అది మొత్తం పేగు తినేస్తుంది, అది క్రిమి క్రిములను చంపే డ్రింక్, అది అది మనం తా తాగకూడదు, నేను చేయను అన్నాడు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
కోట్లు ఆఫర్ ఇచ్చారు, చేయను అన్నాడు.
ఉమ్,
అలాగే టెండూల్కర్ ఏదో ఇంకే దానికి ఏదో గోల్డ్ గిల్డ్ దానికి చేయమంటే చేయను అన్నాడు.
ఉమ్, ఉమ్,
నో, ప్రజలకి, సమాజ కుటుంబాలకి మంచిగా ఉపయోగపడే వాటికి నేను చెప్తా చేస్తాను.
రైట్.
కానీ ఇష్టం మీరు డబ్బులు ఇస్తారు, మీరు కోట్లు ఇస్తారు కనుక మీరు ఇచ్చే కోట్లు నాకేం అవసరం లేదు.
ఉమ్,
నా నన్ను ప్రజలు ఒక గౌరవ స్థానంలో చూస్తారు.
రైట్.
ఆ గౌరవ స్థానంలో వాళ్ళ గౌరవంగా మంచి చెప్పాలి, మంచి చేయగలగాలి, లేకపోతే మూసుకోవాలి. అంతేగాని మీరు మీకోసమని, మీ వ్యాపారం కోసమని నేను I will not use, మీరు డబ్బులు ఇస్తారని చెప్పను అన్నాడు. అది that is the character should be.
ఉమ్,
అలాంటి క్యారెక్టర్ కావాలి సెలబ్రిటీస్కి.
ఉమ్.
సెలబ్రిటీ ఏమనగానే ఓహో మన పేరు అమ్ముకోవచ్చు, మనం కొన్న సెలబ్రిటీ స్టేటస్ అని క్యాన్కాష్ చేసుకోవచ్చు అనుకుంటుంది.
అది ఉంటుందా సార్? అంటే ఇప్పుడు ఒక క్రేజ్ వచ్చాక ఇప్పుడు విజయ్ దేవరకొండ కావచ్చు, మేబీ ఆయనకు కూడా ఇప్పుడు ఒక క్రేజ్ ఉంది.
ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది.
ఇప్పుడు రానా కానీ విజయ్ దేవరకొండ కావచ్చు, అంటే ఆ క్రేజ్ ఉన్నా కూడా దీనికి ఆశపడతారంటారా?
ఎవరై వాళ్ళు డబ్బు సంపాదించుకోవడం తప్పులేదమ్మా. అదే క్రేజ్ ఉంది కనుక క్రేజ్ని ఎన్కాష్ చేసుకుంటాం తప్పులేదు.
ఉమ్, రైట్ ప్లా
ఆ ఎన్కాష్ చేసుకునేది దేని ద్వారా ఎన్కాష్ చేసుకుంటాం అనేది ఆలోచించాలి. ఇలాంటి అదే అమితాబ్ బచ్చన్ వాళ్ళు, మీరు నా క్రేజ్ని, నాకున్న పేరుని, సెలబ్రిటీ స్టేటస్ని మీరు ఎన్కాష్ చేసుకోవాలి, ఇలాంటి కోసం నాకు అవసరం లేదు డబ్బు, ఈ మంచి వాటికైతే చేస్తాను కానీ ఈ చెడు సమాజాన్ని చెడు చేసేది చేయరు. అది అంటారు. మీరు ఎన్కాష్ చేసుకుంటే తప్పులేదు, వచ్చింది మీ పేరు ఉంది, స్థాయి ఉంది, మీ ఫేస్ వాల్యూ ఉంది, ఎస్ మీ ఫేస్ వాల్యూకి అమ్మ ఎన్కాష్ చేసుకోండి, తప్పులేదు.
రైట్. ఉమ్,
కానీ అది మంచి విధంగా చేసుకోండి. సమాజాన్ని చెడగొడితే దానికి మీరు ప్రమోట్ చేసి మేము రూపాయలు సంపాదించుకుంటామా అంటే తప్పు కదా.
హ్మ్.
అది తెలుసుకోవాలి సెలబ్రిటీస్.
అంటే ఇంకోటి సార్, ఇప్పుడు ఇందాక విజయ్ దేవరకొండ కూడా దీని మీద కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే ఖచ్చితంగా మేము బ్యా బెట్టింగ్ యాప్స్ కావచ్చు ఇలాంటివి ఏదన్నా ప్రమోట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మేము క్రాస్ చెక్ చేసుకున్నాక అది లీగల్ అయితేనే మేము చేస్తామనేది ఆయన చెప్తున్నాడు. అంటే బేసిక్గా అంత క్రాస్ చెక్ చేయకుండా చేసి ఉంటారంటారా?
వీళ్ళు క్రాస్ చెక్ చేసామని చెప్పుకోవడం, క్రాస్ చెక్ చేసిన సపోజ్ ఇప్పుడు దేవరకొండ చెప్పినట్టే లీగలే అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లీగల్ ఎవడో పర్మిషన్ ఇచ్చాడు, చేయలే, లీగల్ ఇచ్చాడు. లీగల్ అయినా నువ్వు ఎలా చేస్తావు?
హ్మ్.
వాడు లీగల్ పెట్టుకుని వాడు ఏదో దొంగ పనులు చేస్తున్నాడు, ఫ్రాడ్ పనులు చేస్తున్నాడు, గవర్నమెంట్ కళ్ళు కప్పి గవర్నమెంట్ దగ్గర ఏదో చెప్పి పర్మిషన్ తీసుకుని ఇంకో రకంగా చేస్తాడు.
హ్మ్.
నువ్వు దాన్ని ఎలా ప్రమోట్ చేస్తావు? నీకు బాధ్యత లేదా?
హ్మ్.
ఈ ప్రజల వల్లే కదా నువ్వు ఈ స్థాయికి వచ్చావు.
హ్మ్.
ఆ ప్రజలకి అన్యాయం చేస్తుంది ఈ దీనివల్ల జీవితాలు నాశనం అయిపోతాయి, నీకు ఉండద్దా? ఈ లాజిక్ అన్నీ కరెక్ట్ కాదు. నాకు తెలియక చేశాను, లేకపోతే వాళ్ళు చెప్పారు అన్నీ రికార్డ్స్ చూపించారు అందుకు నేను చేశాను, ఇవన్నీ తప్పమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అయితే అందుకని నేను ఒకటి పది మాటలు ఆ అమితాబ్ బచ్చన్, సచిన్ టెండూల్కర్ చెప్తున్నాను.
అంటే ఈ రోజు వచ్చిన పేర్లు బేసిక్గా అంటే నిన్నటి వరకు చిన్న చిన్న యూట్యూబర్లు వీళ్ళే అనుకున్నాము. ఈ ఈ పెద్ద ఆ!
వాళ్ళ వల్లే ఈ పేర్లు వచ్చినాయి. వాళ్ళు ఏం ఆర్గ్యూ చేశారంటే, మమ్మల్ని మా మీద కేసులు బుక్ చేస్తారని మేము చిన్నవాళ్ళం, ఇదిగో ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఇదిగోండి వాళ్ళు ప్రమోట్ చేసింది అని చూపించారు వాళ్ళు యూట్యూబ్.
హ్మ్. ఆ! అవును.
అప్పటికి వీళ్ళ దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ లేదు, పోలీసుల దగ్గర ఎవరు ఎక్కడ చేశారు ఎప్పుడు చేశారు లేవు.
రైట్. హ్మ్. హ్మ్.
వాళ్ళే చిన్న ట్యూబ్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళే మమ్మల్ని పట్టుకున్నారు కదా, వీళ్ళని పట్టుకున్నారు వాళ్ళు చూపించారు.
ఏ మ- మమ్మల్నే దొంగ దొంగ అంటే ఎలాగే వీళ్ళు కూడా దొంగలా?
వీళ్ళు కూడా దొంగలేని వాళ్ళు సాక్ష్యాలు చూపించారు, దాంతో కేసులు పోయాయి.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఈ మెట్రో స్టేషన్ ఇది కూడా పెద్ద చర్చ అవుతా ఉంది. ఇప్పుడు మెట్రో రైల్లో కూడా వన్ ఎక్స్ బెట్ యాప్ యాప్ అని చెప్పి ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నారని కొన్ని విజువల్స్ కూడా బయటకు వచ్చినాయి. మరి ఈ రకంగా చూసుకుంటే గవర్నమెంట్ సంస్థల్లో కూడా ఇదే పరిస్థితి అయితే మరి వీ- ఎవరినైనా అరె- అరెస్ట్ చేయాలి.
అదే అదే అన్నాను, గవర్నమెంటు ఫస్ట్ కల్ప్రిట్ గవర్నమెంట్.
ఉమ్,
ఇలాంటి వాటికి పర్మిషన్ ఇవ్వటం గవర్నమెంట్ తప్పు.
ఉమ్,
ఇది దీన్ని అంటారు గిల్లి జోలపాటం అనేది.
ఉమ్,
ఈ పర్మిషన్లు ఇచ్చి లైసెన్సులు ఇచ్చి మళ్ళీ తర్వాత దీనివల్ల జరిగిపోతుంది అన్యాయం జరిగిపోతా అరెస్ట్ చేస్తామంటే మీరే ఇస్తారు, మీరే పర్మిషన్. మీరు ఎందుకు ఇస్తారు పర్మిషన్?
అవును.
ఇవ్వద్దు కదా, మీరే ఇస్తారు లైసెన్సులు, మీరే పర్మిషన్.
అవును.
అదే మళ్ళీ మీరే అరెస్టులు అంటారు, తప్పు జరిగిపోయింది అంటారు. అంటే ఇది గిల్లి జోలపాటం అనేది ఇది ప్లస్.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత చట్టాలు, చట్టాలు బలీయమైన చట్టాలు కావు.
రైట్.
ఇలాంటి దొరికే ఇలాంటి విషయాలు దొరికితే ఏంటంట ఉంటే పదిహేను వారం లేదా రెండు వారాలు ఉంటారు.
ఉమ్, ఉమ్,
రాయల్ ట్రీట్మెంట్ డబ్బులు ఉంటాయి, డబ్బులు బాగా తప్పితే అక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయి. వెంటనే జైల్లో ఏమీ లేదు.
అవును. అవును.
హ్యాపీగా రెండు రోజులు రెండు వారాలు గెస్ట్ హౌస్లో ఉన్నట్టు ఉండి ఇటు వచ్చేస్తారు బయటికి, పేరు మార్చుకొని ఇంకోటి పెడతారు.
హ్మ్.
అట్లా కాదు, జీవితాలు నాశనం అయిపోవాలి. కొంత అనేక మంది జీవితాలు నాశనం చేసి ఇలాంటి బెట్టింగ్ యాప్లు నడుపుతున్న వాళ్ళ వాళ్ళ జీవితాలు శూన్యం అవ్వాలి.
అంటే మీరిచ్చే సజెషన్ ఏంటంటే బేసిక్‌గా ఇప్పుడు ఈ దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటే
నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఇలాంటి వాళ్ళు దొరికినప్పుడు పట్టుకున్నప్పుడు వాళ్ళ ఆధార్ కార్డుని ఇన్వాలిడ్ చేయండి.
హ్మ్.
ఆధార్ కార్డు రెడ్ మార్క్ అంటే ఏంటి ఇన్వాలిడ్ అంటే, ఆధార్ కార్డు వాడి నేమ్, పేరు, చిరునామా, అడ్రస్ తప్పి పేరు అడ్రస్ తప్పితే ఇంకెందుకు పనికిరాదు. వాడు ఆధార్ కార్డు వల్ల దేశ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలు ఏటికి అర్హుడు కాదు, వాడు ఏ రేషన్ కార్డుకి అర్హుడు కాదు, వాడు పాస్పోర్ట్కి అర్హుడు కాదు, ఏదైనా వ్యాపారం పెట్టుకుందానికి బ్యాంకులో లోన్ తీసుకోవడానికి అర్హుడు కాదు.
హ్మ్. హ్మ్.
ఆ ఆధార్ కార్డు, ఆ రెడ్ మార్క్ ఉన్న ఆధార్ కార్డు, దేనికైనా ఆధార్ కార్డు చూపించాను కదా, ఆ రెడ్ రెడ్ ఆధార్ రెడ్ మార్క్ ఉన్న ఆధార్ కార్డు రెండు రిజిస్టర్ అయిపోతే ఇది దేనికి అనర్హుడు, దేనికి పనికిరాడు.
హ్మ్. హ్మ్.
వాడికి గాలిగా తిరగాలి తప్పితే ఎక్కడ వాడికి ఎవడు పని ఇచ్చేవాడు ఉండు, పని చేసేవాడు ఉండడు.
హ్మ్.
ఇట్లా చేస్తే లైఫ్ మొత్తం పోద్ది. ఇలాంటి పని చేస్తే జీవితం మొత్తం నాశనం అయిపోద్ది, భయపడతారు. అప్పుడు వాడి తల్లిదండ్రులు కూడా ఇలాంటి చట్టాలు ఉన్నాయనుకో, తల్లిదండ్రులు మొత్తం కంపు అయిపోతుంది, నువ్వు నువ్వేదో సంపాదిస్తున్నావు, మాకు డబ్బులు ఇస్తున్నావు, మేము సంతోషపడతావు అనుకో మాకు, నువ్వు ఇలా సంపాదించే డబ్బు ఇవ్వటం వల్ల రేపు దొరికావంటే మొత్తం కంపు అయిపోద్ది జీవితం అంతా అని వాళ్ళు అప్రమత్తం అవుతారు, పిల్లాడిని కంట్రోల్ చేస్తారు. ఇప్పుడు అయ్యేం లేదు, పిల్లాడు సంపాదిస్తున్నాడు, ఇస్తున్నాడు, అది దొరికిందా జైలుకి వెళ్తాడు, మళ్ళీ పది రోజులు వస్తాడు, మళ్ళీ మొదలెడతారు, వాళ్ళు డబ్బులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ పెద్ద బాధ ఉందండి, ఊరెళ్ళి వచ్చినట్టు వస్తాడు అంతే.
హ్మ్.
అలా కాదు, ఊరెళ్ళినట్టు కాదు, దొరికితే నీ జీవితమే సమాధి అయిపోతుంది అన్నది రావాలి.
హ్మ్. హ్మ్.
అలాంటి చట్టాలు వస్తాయని. ఎందుకంటే మన దేశంలో చట్టానికి every law has got its own bylaw.
హ్మ్.
ఇవాళ వీళ్ళని నాన్ బెయిలబుల్గా అరెస్ట్ చేయలేరు, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టలేరు.
రైట్. అవును. అవును.
సో బెయిలబుల్ ఏముంది, బెయిల్ తీసుకుంటారు, కోర్టులో అంతా బెయిల్ తీసుకుని బయటకు వస్తారు, అంతే.
అంతే. చిన్న గ్యాప్ తీసుకున్నట్టు ఉంటదంతే. హ్మ్.
సో
మళ్ళీ వస్తారు. మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఏదో ఎంతమంది చోట్ల మనం దొంగతనం చేసినాడు జైలు నుంచి వచ్చి మళ్ళీ దొంగతనానికి వెళ్తారుగా.
హ్మ్. అవును.
ఎందుకు వెళ్తున్నాడు వాడు? దొంగతనం చేసి బయటకు వస్తే జైలుకి వెళ్తే ఆ పది పదిహేను రోజులు నెల రోజులు జైల్లో శుభ్రంగా తింటాడు, పుష్టిగా ఉంటాడు, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనం.
ఆ!